Hi friends, welcome back to my channel. ఈరోజు నేను నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి దోసకాయ పచ్చడి అయితే చేసినాను. నిజంగా ఫస్ట్ టైం ఈ పచ్చడి నేను చేయడము, ఇన్ని రోజులు ఎట్లా మిస్ అయినా అని అనిపించింది నాకైతే. నేను చేసిన ప్రాసెస్ ఏంటో చెప్తాను, ఒక్కసారి చూడండి. పల్లీలు అండ్ నువ్వులైతే నూనె వేయకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే గిన్నెలో పచ్చిమిర్చి అండ్ టమాటా నూనె వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఒక చిన్న దోసకాయ ఉంటుంది కదా, ఆ దోసకాయను చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. కోసుకుని అయితే దీంట్లో నేను ఆ గింజలు అయితే ఏం వేయలేదు, ఓన్లీ దోసకాయలు మట్టుకే వేసినాను. ఇంకా మన పల్లీలు అండ్ నువ్వులు కొంచెం వేడదంతా తగ్గినాక మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ దాన్ని అయితే పొడి చేసుకున్నాను. అస్సలు ఈ పొడి స్మెల్ ఉన్నదండి, హైలైట్, సూపర్ అంటే సూపరు. ఇంకా దాంట్లోనే మన పచ్చిమిర్చి అండ్ టొమాటో కూడా వేసినాను. తర్వాత ఏవైతే దోసకాయ ముక్కలు ఉన్నాయో అవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. బాగా మెత్తగా పట్టలేదు, కొంచెం దోసకాయలు అయితే అక్కడక్కడ మనకు తగులుతూ ఉంటాయి. ఇంకా దీన్ని పోపేసుకుందామని చెప్పేసి అదే గిన్నెలో నూనె పోసుకున్నాను. జీలకర్ర అండ్ మన శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసుకున్నాను. దీంట్లో వెల్లుల్లి వేసిన వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. దానికంటే ముందే నేనైతే ఉల్లిగడ్డలు కూడా యాడ్ చేసుకున్నాను. వేడి వేడి అన్నంలోకి అట్లా దోసకాయ పచ్చడి వేసుకొని తింటే ఉన్నది చూడండి, అస్సలు వేరే లెవెల్ టేస్ట్ అయితే నాకైతే బాగా నచ్చింది. ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయినా అనిపించింది, అంత టేస్టీగా అనిపించింది. వేడి వేడి రైస్తో నేనైతే కుమ్మేసిన అసలు. మీ డిన్నర్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.